సార్, మీ పేరు సార్?
నా పేరు బండారు నరసింహులు.
బండారు నరసింహులు.
మాది ఎనుగొండ,
ఉమ్, ఎనుగొండ.
మహబూబ్నగర్ మండల్,
ఉమ్, డిస్టిక్ గిట్లా?
డిస్టిక్ మహబూబ్నగర్.
మామనార్ డిస్టికే. ఉమ్.
అయితే
మీ పాపకి దేనికోసం వాడిండ్రు ఈ విఆర్ ఫోర్ అనేది?
విఆర్ ఫోర్ అనేది మేము పాపకు అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఒక త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ మందులు, హాస్పిటల్ అన్నీ తిరిగినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెయిన్బో అంటే రెయిన్బో, నిమ్స్ అంటే నిమ్స్, ఇంకా వేరే అంటే వేరే, ఎక్కడ కావాలంటే అక్కడ పోయి వచ్చినాం.
ఉహు.
మాకు ఎక్కడ కూడా ప్రభావం చూపించలే. ఏది మంచి ప్రభావం అయితే ఎక్కడ కనిపించలే మాకు.
మీ పాపకి దేనికోసం వాడుతుండ్రు? ఏం?
బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయని చెప్పిండ్రు.
బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయి.
అయితే ఆడికి రెండు సైడ్స్ సిజేరియన్ చేసి తీసినామని చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
అది డాక్టర్ల వీలైన కాడికి తీసినాము, పాపకి ఎఫెక్ట్ కాకుండా అని చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు అప్పుడే తక్కువ అవుతా అంటే మేము అప్పటికి కూడా దాని తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత మూడు నెలలు మళ్ళా తిరిగినాం హాస్పిటల్కు.
ఉమ్. అదే అదే. మీ పాప ఫస్ట్ వాడకముందు ఎట్లుండే సార్? ఈ మెడిసిన్ వాడకముందు మంచిగా నిద్రపోతున్నా లేకుంటే ఏ మాట్లాడుతుండేనా అప్పుడు మాటలు ఇట్లా?
నిద్ర పోకుండే, మాటలు అసలు మాటలు రాకుండే, చెవులు వినిపించకుండే, ఇక ఇవన్నీ one by one one by one cure అవుతున్నాయి.
ఉమ్, ఉమ్.
విఆర్ ఫోర్ వాడి
ఇప్పుడు రికవరీ అవుతుంది ఈ ఈ విఆర్ ఫోర్ వాడడం వల్ల.
విఆర్ ఫోర్ వాడడం నుంచి కొంచెం క్యూర్ అనిపిస్తుంది.
పాప, మీ పేరేం పేరమ్మా?
దీపిక.
దీపికనా? ఆహా. ఎంతవరకు చదివినావు?
టెన్త్.
టెన్తా? ఈ మెడిసిన్ వాడకన్నా ముందు నీకు ఈ మాట్లాడనీకి వస్తుండేనా?
రాకండి.
రాకుండేనా?
రాకండి.
ఇప్పుడు ఈ మెడిసిన్ వాడినా కదా, విఆర్ ఫోర్ వాడినాక ఇప్పుడు ఎట్లుంది? మాటలు వస్తున్నాయా?
మార్కులు వస్తున్నాయి, కూర్చోగలుగుతున్నా.
ఉమ్. కూర్చోగలుగుతున్నావు నువ్వే. అప్పుడు కూర్చోలేకపోతుంటివి. ఉహుహు. తింటున్నావా మంచిగా?
తింటున్నా.
అప్పుడు
తినకుంది.
అప్పుడు తినకుంటివే? ఉహుహు.
నీళ్ళను తాకుంది.
నీళ్ళు ఇలా తాకుంటివే?
తాకుంది.
ఇప్పుడు నీళ్ళు బాగా తాగుతున్నావా?
తాతున్నా.
మంచిగానే తాగుతున్నావు.
తాతున్నా.
ఉహు. మీ అమ్మ పేరు ఏం పేరు?
మహేశ్వరి.
మహేశ్వరా? ఆహా. విఆర్ ఫోర్ అను.
We are
VR four an.
We are four.
V R four.
అంతే అంతే.
ఇప్పుడు నీ వాడిన మెడిసిన్ అదేనా?
ఇదే.
విఆర్ ఫోర్ అన్.
We are four.
VR ఫోర్.
ఎవరికైనా వాడచ్చా అని అడుగు.
ఇప్పుడు చెవులు గిట్ల మంచిగా వినిపిస్తున్నాయా?
వినిపిస్తుంది.
అప్పుడు
వినిపించకుండే.
అప్పుడు చెవులు గిట్ల వినిపించకుండేనా?
ఏం వినిపించకుండే.
ఏం వినిపించకుండేనా?
ఎవరికైనా చేయొచ్చా
ఈ మెడిసిన్ ఎవరికైనా ఇవ్వచ్చా మనము?
ఇయచ్చు.
మంచిగా పనిచేస్తుంది అంటావా?
పనిచేస్తాయి.
విఆర్ ఫోర్ అనేది మీలాంటి వాళ్ళకి ఇవ్వచ్చా?
పనిచేస్తాయి. ఇయచ్చు.
వేరే చే ఇలా చెవుడు ఉన్న వాళ్ళకి కానీ, బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఇవ్వచ్చా?
ఇయచ్చు. ఇయచ్చు.
మంచిగా పని చేస్తుంది అంటావా?
పనిచేస్తాయి.
గ్యారెంటీ అంటావా?
గ్యారంటీ.
Okay okay okay, సరే సరే సరే.
ఎక్కువ టైం చేయొద్దు, ఎక్కువ టైం చేస్తే కట్ అయిపోతుంది.